నెల్లూరు జిల్లా కలిగిరి మండలం సిద్దనకొండ గ్రామంలోని తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గ్రామ సర్పంచ్ గొట్టిపాటి భవానీ వెంకటేశ్వర్లు చేతుల మీదుగా జెండా ఎగురవేయడం జరిగింది.
ఆవిర్భావ దినోత్సవానికి వచ్చిన కార్యకర్తలకు అందరికీ మజ్జిగ, కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. గ్రామ సర్పంచ్ మరియు ప్రజలు ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించాలని గ్రామ ప్రజలు పెద్దల నిర్ణయం జరిగింది. ఈ కార్యక్రమానికి జొన్నలగడ్డ లక్ష్మీనారాయణ, గేనేడి పెంచల నరసింహ మరియు పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఓ సంజన రా, నువ్వు పక్క పక్కలు ఉంటే కాదు ఇట్లా తాగుతురా ముందు. నువ్వు తాగు, పెద్దోడు నువ్వు, మంచి సూపర్ నంబర్ వన్ కార్యకర్త నువ్వు. అదే అందుకే నీకు ఇచ్చింది.
తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై నాలుగు సంవత్సరాలు అయిన నలభై మూడు సంవత్సరాలు అయినందువల్ల ఈరోజు సిద్దరకొండ గ్రామంలో సిద్ధ తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ జరిగింది. దానికి ఎన్టీ రామారావు విగ్రహ ప్రతిష్ఠ కూడా చేయడానికి గ్రామస్తులు నిర్ణయించుకున్నారు. ఇది మాకు చాలా సంతోషదాయకంగా ఉన్నది. ఇందుకు గ్రామ ప్రజలందరి సహకారంతో దీన్ని పూర్తి చేస్తామని నమ్మకంతో తెలియజేస్తున్నాం.